కడపలో నిర్వహించే మహానాడు కార్యక్రమం సందర్భంగా ఈ నెల 29వ తేదీ రాయచోటి మీదుగా వచ్చే tdp నాయకులు, కార్యకర్తలు, tdp కుటుంబ సభ్యులకు భోజన వసతి ఏర్పాట్లు చేయడం జరుగుతుందని tdp నాయకులు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం గువ్వల చెరువు నందు ఏర్పాటు చేసే భోజన వసతులను, వాహన పార్కింగ్ స్థలాన్ని tdp నాయకులు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ రెడ్డి పూజలు చేసి వంటలు మొదలుపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడప పట్టణంలో మొట్టమొదటిసారిగా నిర్వహించే మహానాడు కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. మహానాడు కార్యక్రమానికి రాయచోటి మీదుగా వచ్చే tdp నాయకులు, కార్యకర్తలు, tdp కుటుంబ సభ్యులు దాదాపు 1,00,000 మంది పైచిలుకు ప్రజలకు భోజన వసతి ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు. ఈ నెల 29వ తేదీ చివరి రోజు నిర్వహించే మహానాడు కార్యక్రమానికి రాయచోటి ప్రాంతం నుంచి పెద్ద సంఖ్యలో tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఈ సందర్భంగా వాహనాలలో వచ్చేవారికి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక వాహన పార్కింగ్ స్థలం కేటాయించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ గువ్వల చెరువు నందు భోజనం చేసి మహానాడు కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకున్నారు.